Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Lokesh దెబ్బకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ బ్లాంక్ అయిందా? అందుకేనా ఆయన అనేక రకాలైన వ్యూహాలు మీద వ్యూహాలు రచిస్తూ ఉన్నారు. అయితే ఆ వ్యూహాలన్నీ కూడా బెడిసి కొడుతున్నాయా ఏంటి అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, మాజీ మంత్రిగా కూడా చేశారు, ఎమ్మెల్సీగా. సో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ ఓటమి ఆయనని ఎన్నో గుణపాఠాలు నేర్పిందా, ఇవాళ ఆ విధంగా ఒక నాయకుడిలాగా తీర్చిదిద్దిందా అంటే ముమ్మాటికి వాస్తవం అన్నట్లుగా ఆయన ఏదైతే ఆ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ తనని తాను మలుచుకున్న తీరును బట్టి అర్థం చేసుకోవచ్చు. సో అయితే రెండు వేల ఇరవై నాలుగులో మరలా మంగళగిరి నుంచి ఎక్కడైతే పోగొట్టుకున్నానో అక్కడే సాధించాలి అని చెప్పేసి ఆయన పట్టుదలగా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో గెలవాలి అనే లక్ష్యంతోనే రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైనప్పటి నుంచి కూడా మంగళగిరిలోనే ఉండి స్థానికంగా ఉన్న ప్రజలకి ఆ ప్రజా సమస్యల పట్ల పోరాడటం, ఆయన చేతిలో వీలైనంత వరకు ఏదైనా ఉంటే పరిష్కార మార్గాలు చూపించడం, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఇక దాని తర్వాత యువగళ యాత్రని, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అని, ఆ సమయంలో ఢిల్లీ, ఇవన్నీ కూడా చేసుకుంటానే మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మాత్రం దూరం కాకుండా దగ్గరగానే ఉంటున్నారు. సో వీటి నేపథ్యంలో వైసీపీ పరిస్థితి ఏంటి మంగళగిరిలో అని అని చెప్పేసి అనుకుంటా ఉన్న క్రమంలోనే ఏదో మూలిగే నక్క మీద తాటిగా పడింది అన్నట్లుగా ఓ ప్రక్కన లోకేష్ గారి బలం పెరుగుతూ ఉంటే ఇక్కడ మంగళగిరిలో ఎమ్మెల్యేగా ఉన్న Alla Ramakrishna Reddy గారు హఠాత్తుగా రాజీనామా చేశారు. ఎప్పుడు? డిసెంబర్ పదకొండవ తేదీ. నేను ఎమ్మెల్యే పదవికి అని చెప్పి స్పీకర్ ఫార్మేట్ లో, అదేవిధంగా పార్టీకి కూడా రాజీనామా చేశాను అన్నారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సరే, అదేమిటి అంటే బీసీల జపం తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఏదైనా కానీ ఆయన కొంత ఇబ్బంది పడ్డారో, అవమానంగా ఫీల్ అయ్యారో, ఏమనుకున్నారో రాజీనామా చేశారు. అప్పటి వరకు కూడా Alla Ramakrishna Reddy గారు ఏం చెప్పారు, రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి కూడా జగనన్నే నా గుండె, జగనన్నే నాకు ఇది సర్వస్వం అని చెప్పేసి అన్నారు. సో ఎప్పుడైతే ఆయన రాజీనామా చేశారో జగనన్న అనే ప్లేస్ లో వైఎస్ కుటుంబాన్ని తీసుకొచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉంది అని చెప్పట్లేదు, కానీ నాకు వైఎస్ కుటుంబం అంటే అభిమానం అని చెప్పేసి అంట షర్మిల గారి దగ్గరికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అసలు షర్మిల గారి దగ్గరికి ఎందుకు వెళ్ళారు అని అంటే అదేమిటి అంటే తనకు బిల్లులు రావాలనో, ఆ బిల్లులు రాలేదనో, ఇంకోటో ఇంకోటో అనుకుందాం. అటువంటప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే బిల్లులు వచ్చేస్తాయా? రావుగా. నువ్వు రాజకీయాలకు దూరంగా ఉన్నావు అనుకో, ఓకే బాగానే ఉంది. అలా కాకుండా షర్మిల గారి దగ్గరికి వెళ్ళాడు. షర్మిల గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారా? ఈయన కావాలని వెళ్ళాడా? లేదు పరిస్థితులు రీత్యా వెళ్ళారా? లేదు ఇంకా డైవర్షన్ కోసం ఇప్పుడు అసంతృప్తిగా ఉన్న నేతలందరూ కూడా ఏదైతే ముందుగా Alla Ramakrishna Reddy గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలి, అలా మిగతా వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతే తెలుగుదేశం పార్టీ కూటమికి కానీ వాళ్ళకి కానీ ఆ బలం రాకుండా ఉంటుంది అనే ఉద్దేశం మీద డైవర్షన్ కోసం ఆ విధంగా చేశారా? అయితే ఆ డైవర్షన్లో వర్కౌట్ అవ్వలేదా?
చివరికి ఆ వ్యూహాలన్నీ బిడిచుకోవడంతో మరలా Alla Ramakrishna Reddy గారు వెనక్కి వచ్చేసారు. ఇప్పుడు దీనివల్ల ఎవరి క్లాసు ఓవరాల్గా ఖచ్చితంగా Alla Ramakrishna Reddy గారి పొలిటికల్ కెరీర్ అయితే మాత్రం దాదాపుగా క్లోజ్ చేసుకున్నారు. ఈ క్లోజ్ చేసుకున్నది ఎవరు? ఇది కూడా స్వయం కృతాపరాధమే. ఎందుకు అంటే రాజకీయాల్లో హత్యలను ఆత్మహత్యలే ఉంటాయి అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ Alla Ramakrishna Reddy గారు. ఆయన మీద ఎంతో కొంత ప్రజలకి ఆదరణ, గౌరవం, అభిమానం అన్నీ ఉన్నాయి. సో మొన్న జరిగిన పరిస్థితుల్లో ఆయన రాజీనామా చేసినప్పుడు కొంత సానుభూతి కూడా వచ్చింది, అక్కడ వరకు బాగానే ఉంది. సరే, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారా, సరేలే ఇక ఆయనకి ఏదో ఒకటి రాజకీయ పార్టీలో ఉండాలి కాబట్టి పట్టుమని నెల రోజులు గడవక ముందే మరలా మా జగనన్నే ముద్దు అని అని చెప్పేసి వచ్చాడు అంటే దీనిని బట్టి ఏమవుతుంది, రేపే పార్టీలోకి వెళ్తారు ఏంటో. అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు Alla Ramakrishna Reddy గారిని వెనక్కి పిలిపించడానికి గల కారణం ఏంటి? విజయసాయిరెడ్డి గారితో రెండు రోజులు మంత్రాలు జరిపించి ఆయన తీసుకొచ్చారంటే ఆయన కాస్త బలం ఉందేనా అంటే ఆల్రెడీ ఇప్పుడు ఆ చిరంజీవి గారికి కానీ లేకపోతే కాంట్ర కమలాకి కానీ ఆ బలం సరిపోవట్లేదనా ఇప్పుడు అది తీసుకొచ్చారా? ఒకవేళ అదే గనక వాస్తవం అని భావిస్తే ఇప్పుడు Alla Ramakrishna Reddy వెనక్కి రావడం వలన అది వైసీపీకి ఇంకా మైనస్. మంగళగిరి నియోజకవర్గంలో అయితే ఇంక తీవ్రమైన మైనస్ అసలు. ఎందుకంటే Alla Ramakrishna Reddy గారు కొంతకాలం పాటు అసలు మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు కనపడకుండా పోయారు. ఆ సమయంలో ఏమయ్యారో ఏ ఎటు వెళ్ళిపోయారో ఎవరికి తెలియదు. మరలా ఈ మధ్య కాలంలోనే ఆయన ప్రజలకు కనపడతా ఉంటారు. అటువంటి సమయంలో నేను కాసేపు జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా ఉంటానని, నేను కాసేపు షర్మిల గారికి దగ్గరకు ఉంటానని, అయ్యో తూచి షర్మిల గారి దగ్గరికి ఏదో ఊహించెళ్ళాను కానీ అక్కడ ఏం జరగలేదు, లేదు మరలా మన జగన్ దగ్గరికి వస్తున్నానని అంటే, నిన్న గనక జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఆర్కే గారు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత ఆలింగనం చేసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే కొంచెం ఎక్కువ చనువు తీసుకుని ఆలింగనం చేసుకున్నట్టుంది. కానీ ఆర్కే గారికి అయితే మాత్రం ఎక్కడ కూడా ఆ సంతోషం కానీ ఆ తృప్తి కానీ లేదు. ఆయన జస్ట్ అట్లా ఫార్మాలిటీగా పెట్టి ఉంచారు. సో దీనిని బట్టి అసలు ఏంటి, మామూలుగా ఇద్దరు ఇద్దరు రాజులు లేకపోతే రెండు సామ్రాజ్యాలు యుద్ధం జరుగుతున్నప్పుడు అమాయకులు సామాన్యులైన సోల్జర్స్ చనిపోతూ ఉంటారు కదా. ఆ విధంగా ఇక్కడ షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్న యుద్ధంలో ముందుగా బలైపోయింది ఎవరు అంటే Alla Ramakrishna Reddy గారే. సో ఆయన ఇప్పుడు అదేమీ లేకుండా తాపీగా మన రాజీనామా చేసి సైలెంట్గా ఉన్నారనుకోండి బ్రహ్మాండంగా ఉండేది, ఇంకా సానుభూతి పెరిగేది. ఇప్పుడు అటు ఇటు కాకుండా అటు వైసీపీకి కాకుండా ఇటు కాంగ్రెస్ పార్టీకి కాకుండా రెండింటికి కాకుండా అయిపోయారు దాని పరిస్థితి. సో దాన్ని కూడా మాకు బలం ఉంది, బ్రహ్మాండంగా ఉంది, ఇప్పుడు Alla Ramakrishna Reddy గారు వచ్చారు కాబట్టి వైసీపీ ఇంకా బలం పెరిగింది అని చెప్పేసి వైసీపీ అనుకుంటుంది అనుకోండి, ఎవరేం చెప్పలేరు. సో ఎవరు ఎటు వచ్చినా ఎన్ని మార్చుకున్నా ఎన్ని వ్యూహాలు చేసినా లోకేష్ గారు మాత్రం ఈ మెజార్టీతో గెలుస్తారు అని చెప్పేసి అక్కడ గ్రౌండ్ లెవెల్లో ప్రజలు సైతం అభిప్రాయపడుతున్నారు. మంగళగిరిలో మామూలుగానే మంగళగిరిలో ప్రజలు ఏంటి ఎట్లా ఉంటారంటే, మామూలుగానే మంగళగిరికి ఒక పేరు ఉంది, మాయ మంగళగిరి అని, అంత ముద్రలు ఉంటారు అన్నమాట. అటువంటి చోట నేను కాసేపు షర్మిల దగ్గర ఉంటాను, నేను కాసేపు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటాను, లేదు మళ్ళా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పేసి అంటే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ?
ఇప్పుడు నేను మంగళగిరి గురించి పర్టికులర్ ఎందుకు మాట్లాడుతానంటే ఈ మంగళగిరి నియోజకవర్గ పరిధికి సంబంధించిన అంశం కాబట్టి. మామూలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా బాగా తెలివి గలవాళ్ళే, నేనే తప్పు పట్టట్లా. కానీ పర్టికులర్గా మంగళగిరి గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది కాబట్టి ఈ స్పెసిఫిక్గా ఈ నియోజకవర్గం గురించే చెప్తున్నాను. సో ఇటువంటి క్రమంలో ఇక్కడ Alla Ramakrishna Reddy గారు మరలా ఇప్పుడు ప్రజలందరూ అంత బకరాల్లాగా ఉన్నారా, మీరు ఎటు వెళ్తారంటే అటు వచ్చి ఓట్లు వేయటానికి? సో అది మీరే ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. సో ఇవాళ పొలిటికల్ కెరీర్ని చేతులారా స్పాయిల్ చేసుకుంది ఎవరు అంటే Alla Ramakrishna Reddy గారు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏంటి? ఏదో ఒకటి చేసి మనం ఇక్కడ జెండా ఎగరవేయాలి, లోకేష్ని గెలవనీయకూడదు అని అది తాపత్రయం. కానీ అది సాధ్యపడుతుందా అంటే ఇప్పుడు స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళ మాట్లాడే విధానం, వాళ్ళ వ్యవహార శైలి, అక్కడ జరుగుతున్న పరిణామాలు, వీటన్నిటిని పరిశీలిస్తే లోకేష్ గారి విజయాన్ని ఆపటం అనేది ఒక కళ. ఇక మెజారిటీ అటో ఇటో అవుతుంది. ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అనేది ఎంత కష్టమో, జరగని పని. అదేవిధంగా ఇప్పుడు లోకేష్ గారు అంత బలంగా మంగళగిరిలో ఉన్నారు. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబీకులు మొట్టమొదటి నుంచి పులివెందుల్లో ఉండి పోడు అక్కడ పోటీలు చేస్తూ ఉన్నారు, అనాదిగా వస్తున్న ఆచారం లాగా. లోకేష్ గారు మాత్రం మొన్న రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓటమి పాలైన మరలా అక్కడే పట్టుదలతో పోటీ చేసి గెలుపొందాలి అని ఆయన పట్టుదల బట్టి ఉన్నారు. సో ఇటువంటి క్రమంలో ఇక మంగళగిరిలో లోకేష్ గారిని ఓడించడం ఒక కళ అనే భావన ఉన్నారు. సో ఇప్పుడు Alla Ramakrishna Reddy గారిని వెనక్కి తీసుకొచ్చిన, చిరంజీవి గారిని పెట్టినా, కాండ్రు కమలాన్ని పోటీ చేపించినా, వీళ్ళందరినీ కలిపి చేపించినా సరే ఏదైతే బీసీల జపం చెప్తున్నారు చూసారా, ఆ బీసీలే లోకేష్ గారి వెనకాలే ఉన్నారు. ఇది ముమ్మటికి అక్కడ మంగళగిరిలో ఉన్న గ్రౌండ్ రిపోర్టు. సో దీనిని బట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా కానీ లోకేష్ గారిని ఓడించలేమా అని అయితే మాత్రం ఆయన అనేక రకాల అఫ్కోర్స్ ఇంకా ఆ ప్రయత్నాలు ఆపరనుకుంటే ఆపకూడదు కూడా. సో ఆ ప్రయత్నాలు భాగంగా చేసుకుంటూ ఉంటారు. చూద్దాం అది ఏ మేరకు ఎంతవరకు సక్సెస్ అవుతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ తగిలేలాగా లోకేష్ గారి దెబ్బ ఉంటుందా మంగళగిరిలో అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.